బాగున్నారా? ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? కుటుంబ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మీ వైవాహిక జీవితాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? ఈ రోజుల్లో, ఈ తరంలో ప్రాముఖ్యంగా నేను గమనిస్తూ వస్తున్నాను, చాలామంది జీవితాల్లో, వైవాహిక జీవితాల్లో కానీ కుటుంబ జీవితాల్లో కానీ ఒక విలువలు లేకుండా, మానవత్వం లేకుండా బ్రతికే రోజుల్లో ఈ రోజులలో చాలామంది జీవిస్తూ ఉన్నారు. నేను ఎంతోమంది కుటుంబాలలో గమనిస్తూ వస్తున్నాను. నేను రీసెంట్గా కొన్ని వీడియోలు చూస్తూ వచ్చాను. వీడియోలు చూసినప్పుడు హృదయం ఎంతో చలించిపోయింది. ఎందుకనంటే మనిషి మానవత్వాన్ని వదులుకొని ఇంత దిగజారిపోగలుగుతాడా, ఒక మనిషి ఈ విధంగా తయారవ్వగలుగుతాడా అనే ఒక బాధ నా జీవితాల్లో ఎంతో కలిగింది. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అని అంటే, నేను ఆ వీడియోని చూపెట్టలేను, ఎందుకంటే మీరు తట్టుకోలేరు. ఒక తల్లి చనిపోతే ఒక తల్లి చనిపోతే కుమారుడు శవాన్ని నేను తీసుకొని వెళ్ళనివ్వను, నా ఆస్తి వాటా నాకు వస్తే కానీ అంతవరకు అయిపోయాడు. ఇంకొక కుమారుడు చేసిన పని ఏంటిది అని అంటే, తల్లిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళే సమయంలో కారులో తల్లి చనిపోతే ఆస్తి పేపర్లపై వేలుముద్ర వేయించుకుంటున్నాడు. ఇంకొక వీడియో దాంట్లో నేను గమనిస్తే, తండ్రి రిటైర్ అయితే ఆ తండ్రి డబ్బులు మనకు దొరకవేమో అని చెప్పి ఒక కుమారుడు కాళ్ళు పట్టుకుంటే, ఒక కుమారుడు ఆ రొమ్ముపై కూర్చొని ఉంటే భార్య వచ్చి సంతకాలు తీసుకొని ఆ భార్య ఆ డబ్బునంతా తీసుకొని వెళ్ళిపోతే, కుమారులు తల్లి వెళ్ళేంత వరకు ఉండి ఆ బిడ్డలు ఆ తండ్రి రొమ్ముపై కూర్చొనే ఉండి కాళ్ళు పట్టుకొనే ఉండే విధంగా పరిస్థితులు మారిపోయాయి. ఈ రోజుల్లో మీరు గమనిస్తే ఎటు వెళ్తున్నాము మనం? ఎందుకు మానవత్వం ఈ విధంగా అయిపోతుంది? ఎందుకు మన జీవితాల్లో పరిస్థితులు ఈ విధంగా మారిపోతున్నాయి అనేది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మీరు ఆలోచించాలి ఒక్కసారి. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాము. కాబట్టి మన జీవితాల్లో ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా? దేవుడు మనకి చెప్పే మాట ఇలాంటి పాపపు లోకంలో, లేకపోతే ఒక అన్గాడ్లీ ఆత్మీయత లేని ఒక ఆ ప్రపంచంలో, ఆత్మీయత లేని ఒక వాతావరణంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనము ఆత్మీయంగా జీవిస్తున్నామా అనేది ఎంతో ప్రాముఖ్యమైనది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈ మాట నేను ఎంతో బాధతో నేను చెప్తున్న మాట, ఎంతో బాధతో నేను చెప్పే మాట మీరు ఆలోచించాలి. నేను ఎంతో మందిని నేను గమనిస్తూ వస్తున్నాను. ఆ ఎంతో మందిని గమనించినప్పుడు, ఈ వీడియోలు చూస్తున్నప్పుడు, ఎంతోమంది మాకు ప్రార్థన అవసరతలు మాకు చెప్పే సమయంలో అది హృదయం చలించిపోయే పరిస్థితులు వస్తున్నాయి. ఏంటిది? ఎటు వెళ్తున్నాం మన జీవితాలు? ఇలాంటి వాతావరణంలో మన జీవితాల్లో ఒక పాపపు వాతావరణంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనం ఎంతో ఆత్మీయంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి.
తమ్ముడు, చెల్లెమ్మ, నీ ఆత్మీయత ఏ విధంగా ఉంది? కేవలం ఆదివారానికి పరిమితమైందా? ఆ రెండు మూడు గంటలకి పరిమితమైన, లేకపోతే ఏదో మీటింగ్స్కి వెళ్ళినప్పుడు వాటికే పరిమితమై ఉన్నారా? లేకపోతే ఈ ఆత్మీయత లేని వాతావరణము సమాజము, సొసైటీలో, లేకపోతే చదువుకునే దగ్గర, ఉద్యోగాల దగ్గర ఈ ఆత్మీయత లేకుండా ఉండి ఒక గాడ్లీ కల్చర్ లేకపోతే గాడ్లీ అట్మాస్ఫియర్ లేని పరిస్థితులు ఉన్నప్పుడు మనం ఏ విధంగా జీవిస్తున్నాం ఆలోచించాలి. అక్కయ్య, అన్నయ్య, మీ వైవాహిక జీవితం, మీ వైవాహిక జీవితంలో ఉన్న మీ తలంపులు ఏ విధంగా ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. ఎలాంటి వాతావరణంలో మీరు జీవిస్తున్నారు? మీ కుటుంబంలో ఆత్మీయ కలిగిన వాతావరణం ఉందా? మీ కుటుంబంలో, మీ వైవాహిక జీవితంలో పరిశుద్ధత, మీ జీవితాల్లో ఎవరు వాక్యం వింటున్నారు? ఆత్మీయత మన జీవితాల్లో ఎలాంటి వాతావరణంలో ఉన్నా నేను దేవుడందు ఆత్మీయంగా జీవించే శక్తి దేవుడు నాకు ఇచ్చారు. నాలో ఉన్న ఆత్మ ఈ లోకంలో ఉన్న ఆత్మ కంటే గొప్పది అనే విధంగా మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. చేతులు జోడించి నేను చెప్తాను, మీరు కానీ ఎవరైనా, ఎవరు ఈ వాక్యం వింటున్నా, ఎవరు ఇది చేస్తున్నా, చేతులు జోడించి నేను చెప్తున్నాను, ఒక్కసారి ఆలోచించండి. మనము ఆత్మీయత లేని ఒక అన్గాడ్లీ కల్చర్లో ఈ సమాజంలో మనం జీవిస్తున్నాం. డబ్బుల విషయంలోనే కాదు, వైవాహిక జీవితము, అక్రమ సంబంధాలు, ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం జీవిస్తున్నాం. ఆత్మీయతను జీవిస్తాం, పరిశుద్ధతతో జీవిస్తాం, దేవుడికి మహిమార్థంగా జీవిస్తాం. అలాంటి ఆత్మీయత దేవుడు మీ అందరికి అనుగ్రహించి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. మీ కొరకు ప్రత్యేకంగా మీ ప్రియతమన్న జోషి అన్నగారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య ఉంది. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. కాబట్టి మీరు ఈ ప్రార్థన అవసరతలు మీవేవైనా ఉంటే మాకు తెలియజేయండి. మీరు మర్చిన మీ జీవితాల్లో దేవుడు కార్యం చేసే వరకు ప్రార్థించే యేసు అనుచరులనే కుటుంబం ఉంది అనేది మీరు మరవకండి. మీ కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థిస్తాం. యేసు అనుచరుల పరిచర్య ఉంది. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులం, మీ తోటి విశ్వాసులం, మీ శ్రేయోభిలాషులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త సింగ్ అని నేను. మీరు ఈ చిత్రాన్ని చూశారు. మా తండ్రి గారు, మా అన్నయ్య గారు, నేను పరిచర్య తండ్రి గారు దేవుడి సన్నిధిలో ఉన్నప్పుడు అన్నయ్య గారు నేను కలిసి చేస్తున్నాం. మీ కొరకు ప్రార్థించే ఒక కుటుంబంగా మేము ఉన్నాము అనేది మీరు మరవకండి. మళ్ళీ చెప్తున్నా, నీ మాట మీరు అండర్లైన్ చేసుకోండి, మీరు రాసుకోండి మీ జీవితాల్లో. We have to be godly in this ungodly culture, ungodly society. దేవుడు మన జీవితాల్లో అంత ఆత్మీయతోని దీవించే దేవుడు ఉన్నారు. ఆత్మీయతోని దీవించి ఎలాంటి ఆత్మీయత లేని పరిస్థితులు మనుషులున్నా దేవుడు మిమ్మల్ని ఎదుర్కొనే శక్తినితోని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.